గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలో వైకాపాకి చుక్కలు చూపిస్తున్నారు tdp పార్టీ వాళ్ళు. ఒక పక్క జగన్ యాత్రకి మైలేజ్ రాక ఆ పార్టీ మద్దతుదారులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండగా, మరోపక్క సిట్టింగ్ కన్వీనర్స్ పక్కన పెట్టి మరీ ఆర్థికంగా బలంగా ఉన్న వారిని పార్టీలోకి తీసుకొచ్చి వారికి సీట్లు ఇస్తున్నాడు జగన్. ఇక జగన్ ప్రవర్తన విస్తుపోతున్న పార్టీ వాళ్ళు ఎప్పుడూ ఎవరికి జగన్ షాక్ ఇస్తాడో అన్న భయంతో ఉన్నారు. ఈ కోవలోనే గుంటూరు జిల్లా రాజకీయాల్లో కాసు కుటుంబం సైతం ఉందని తెలుస్తోంది. ఆ జిల్లాలో కాసు కుటుంబానికి మంచి ఆదరణ ఉంది. వారికి వర్గం బలం మెండుగా కనిపిస్తోంది. గురజాల నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా ఉన్న కాసు మహేందర్ రెడ్డి వారసత్వాన్ని తనదైన ముద్రతో నిలబెట్టాలనుకుంటున్నారు కాసు కృష్ణారెడ్డి. ఆయన 3 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు ఎంపీగా గెలిచారు, 2 సార్లు మంత్రిగా కూడా పనిచేశారు. మాజీ సీఎం కాసు బ్రహ్మానందరెడ్డికి స్వయాన మనవడు కావడంతో తరతరాలుగా వస్తున్న రాజకీయ వారసత్వాన్ని కొనసాగించే బాధ్యతని భుజాలకెత్తుకున్నారు మహేష్ రెడ్డి. ఈ నేపథ్యంలో వైకాపాలో ఇమ్మడలేక టీడీపీలో త్వరలో చేరాలని, సీఎం చంద్రబాబు నాయుడిని కలవాలని ఈ మాజీ సీఎం వారసుడు అనుకుంటున్నారు. చంద్రబాబు తనకు అవసరమైన చోట బలమైన నాయకులు ఉన్న వారిని పార్టీలో తీసుకుంటూ రాజకీయాలను రసవత్తరం చేస్తున్నారు. మొత్తం మీద పల్నాడు ప్రాంతంలో మారుతున్న రాజకీయ పరిణామాలు ప్రతిపక్ష వైకాపాకి మింగుడుపడని విధంగా తయారవడంతో ఎలాంటి సందేహం లేకుండా పోయింది. అసలే కృష్ణాలో ఉన్నవారు వైకాపాకి కష్టాలు వెంట వస్తున్నాయని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీని ముప్పుతిప్పలు పెడతారని భావించిన నేతలు కూడా చెడ్డగాళ్ళు చేయడంతో మొత్తం ఎత్తేయడంతో డైలమాలో ఉన్నాడు జగన్. తాజాగా గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గంలో గట్టి నేతగా ఉన్న ఎమ్మెల్యే యరపతి శ్రీనివాసరావుని ధీటుగా సమర్థవంతంగా కాసు మహేష్ రెడ్డిని ఎదుర్కొంటారని జగన్ భావించాడు. నరసరావుపేట సీటు ఇస్తే తాము టీడీపీలో వస్తామని చెప్పడంతో చంద్రబాబు స్పీకర్ కోడెల శివప్రసాద్తో దీనిపైన చర్చించారు. వారు వస్తే తనకేమీ ఇబ్బంది లేదని కోడెల ఇతర నాయకులు చెప్పడంతో ఇప్పుడు కాసు కుటుంబాన్ని చేర్చుకోవడానికి చంద్రబాబు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఈ కార్యక్రమం ఉంటుందని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.